అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. సో ఎందుకంటే దీంట్లో నేను డైరెక్ట్గానే మీతో కాల్ మాట్లాడతాను. మీరు జీడీ గురించి కావచ్చు, ఇంక దేని గురించి కావచ్చు, రన్నింగ్ గురించి, మెడికల్, ఎగ్జామ్, మీ ఇష్టం ఏదైనా సరే, మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు నేను ఇందులో కాల్ లిఫ్ట్ చేస్తాను, మీరు మాట్లాడచ్చు నాతో డైరెక్ట్గా.
అందరికీ హాయ్. జీడీకి సంబంధించి 2021, 22, 23 బ్యాచ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది, కొంతమందిలో ఒక 10% ఉన్నారు. ఏమంటే వచ్చేసారు ట్రైనింగ్ తట్టుకోలేక, అక్కడ జాబ్ వాళ్ళు చేసే ట్రీట్ వీళ్ళకి సెట్ కాక, వీళ్ళకి నచ్చక, ఇంటికాడ వేరేలాగా ఉంటారు, అక్కడ పోయిన తర్వాత అక్కడ వేరేలాగా ఉంటారు. ఎవరైతే ఇంటికాడ మనం యాటిట్యూడ్గా మనకు నచ్చినట్టు మన లైఫ్ ఎలా ఉంటుంది, నచ్చినట్టు ఉంటామో, మనం ఏది చేస్తే అది జరుగుతుంది అనమాట. కానీ అక్కడ అలా కాదు, వాళ్ళు చెప్పినట్టు చేయాలి. సో ట్రైనింగ్లో అంతా రూల్స్ ఆ విధంగా ఉంటుంది. మనం చెప్పింది ఏది చెల్లదు, వాళ్ళు చెప్పిందే చెల్లుతుంది. సో మనం ఎంత యాటిట్యూడ్ ఉన్నా, మనం ఏం చేసినా సరే అక్కడ వాళ్ళ దగ్గర కుదరవు. సో వాళ్ళు ఏది చెప్తే అది ఫాలో అవ్వాలి అంతే. సో కొంతమందికి అది నచ్చదనమాట. నచ్చకుండా చాలామంది ఇండ్లకు వచ్చేసారు. సో నాకు ట్రైనింగ్ నచ్చలేదు, నాకు అక్కడ జాబ్ నచ్చలేదు, నాకు ఫుడ్ నచ్చలేదు, నాకు అక్కడ బట్టలు పెట్టలేదు, నేను ఇంకా ఫోన్ ఇవ్వలేదు, ఏదో కారణాలు ఉన్నాయి, 100 కారణాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం. సో ఇలా అందరూ కొంతమంది వదులుకొని వచ్చేసారు. వాళ్ళు మెసేజ్లు ఇప్పుడు చేస్తున్నారు. సో ఇన్స్టాగ్రామ్లో చాలా మెసేజ్లు వస్తున్నాయి, అన్న ఈ విధంగా ఇప్పుడు మేము మళ్ళీ 23 బ్యాచ్ వాళ్ళు మేము వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. సో ముందు అయితే 1 ఇయర్ అయినా సరే ఇంటికాడ ఉండిపోయి మళ్ళీ వెళ్ళినా సరే మీకు అవకాశం ఉండేది. ఇప్పుడు రూల్స్ మార్చేశారు, ఎందుకంటే ప్రాసెస్ మొత్తం అప్డేటెడ్ వర్షన్ వచ్చేసింది. వచ్చేసే కొందికి ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ అయిపోయింది పూర్తిగా. ఫస్ట్ మీరు ఇంటికి వెళ్ళి లేదా మీరు కష్టం వచ్చేసిన ఇంటికి వెళ్ళిపోయినా సరే మూడు రకాలుగా చేస్తారనమాట. మొదటి ఫస్ట్ టైప్ ఎలా అంటే, సో నువ్వు రిజెక్షన్ లెటర్ నువ్వు ట్రైనింగ్ సెంటర్లో ఉన్నప్పుడే నాకు ఈ జాబ్ నచ్చలేదు నేను వెళ్ళిపోతానని చెప్పి లెటర్ రాయిస్తే, వాళ్ళు కానీ రిజెక్షన్ లెటర్ టైప్ చేసి నీ చేతికి ఇస్తే నువ్వు మళ్ళీ పోవడానికి ఛాన్సే లేదు, నీ అంతే డైరెక్ట్ రిజెక్ట్ నువ్వు, అదొక ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ ఛాన్స్ వచ్చి, నీకు ఏదైనా ఒలుబా లేకుండా నీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమో, మీ అమ్మకో మీ నాన్నకో ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉండి మధ్యలో నువ్వు ట్రైనింగ్ నుంచి పారిపోయో లేకపోతే ఇంకేదైనా చేసో నువ్వు ఇంటికి వెళ్ళిపోయి ఒక 2 నెలలు 3 నెలలు ఈ ప్రాబ్లం ఉండి తర్వాత నువ్వు మళ్ళీ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోతే ఆ సర్టిఫికేట్లకు సంబంధించి మెడికల్ సర్టిఫికేట్లు, మీ అమ్మకి సంబంధించి మెడికల్ సర్టిఫికేట్లు, ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం అనమాట. ఆ సర్టిఫికేట్లు చూపిస్తే నిన్ను అలో చేస్తారు. ఇంకా థర్డ్ టైప్ ఏమంటే, ఇప్పుడు నువ్వు అన్ఎక్స్పెక్టెడ్గా నీకు ఏదో నచ్చలేదు, లేకపోతే లవ్ ప్రాబ్లం ఏదో ప్రాబ్లం సమ్ ప్రాబ్లం వల్ల నువ్వు ఇంటికి వెళ్ళిపోయినావు. ఇంటికి వెళ్ళిపోతే 6 మంత్స్ టైం ఉంటుంది అనమాట. 6 మంత్స్లో నీకు 3 నెలలు హాలిడేస్ ఉంటాయి. అంటే 2 నెలలు ఈఎల్, 1 మంత్ అటు ఇటు సిఎల్ అనేది ఉంటుంది అనమాట. 15 రోజులు సిఎల్, దాంట్లో సండేలు హాలిడేస్లు అవన్నీ కలిపితే ఒక 20-25 రోజులు కలుపుతుంది. మొత్తం 3 నెలలు అనుకోండి. 3 నెలల్లో 3 నెలలు నీకు హాలిడేస్ కౌంట్ అవుతూ ఉంటుంది, అది క్లియర్ అవుతా కట్ అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఆ 3 నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత నీ హాలిడేస్ అయిపోయిన తర్వాత నీకు డేస్ కౌంట్ అవుతుంది అనమాట. కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది అప్పటి నుంచి. కరెక్ట్గా 3 నెలలు చూస్తారు. ఇంకా నెక్స్ట్ 3 నెలలు, ఆ 3 నెలల్లో ఒక వార్నింగ్ లెటర్ పంపిస్తారు.
రామని. నెక్స్ట్ రెండోసారి నుంచి రెండోది వార్నింగ్ ఉండదు, డైరెక్ట్ ఇంకా అటాక్, డైరెక్ట్ డిస్మిస్ లెటర్ అనేది పంపిస్తారనమాట. ఎందుకంటే ఒకప్పుడు వేరు, ట్రెండ్ వేరు. ఒకప్పుడైతే మీరు 1 ఇయర్లో వెళ్ళినా కూడా ఏదో ప్రాబ్లం చెప్తే మిమ్మల్ని అలో చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటే మొత్తం రూల్స్ మార్చేసినారు. ఒక 3 నెలల నుంచి ప్రాసెస్ జరుగుతుంది. సో ఒకసారి వార్నింగ్ లెటర్ వస్తుంది, ఇంకా రెండోసారి రాదు, డిస్మిస్ ఇంకా మళ్ళీ పిలవరు కూడా పిలవరు. ఎందుకంటే హెవీ కాంపిటీషన్ అయిపోయింది, జాబులు హెవీ పాపులర్ అయిపోయినాయి. కాంపిటీషన్ అయిపోవడం వల్ల డిఫెన్స్ జాబులు ఒకప్పుడైతే డిఫెన్స్ జాబ్స్ తక్కువ మంది వచ్చేవాళ్ళు, ఎవరో పిచ్చోళ్ళు ఇష్టం ఉండే వాళ్ళే వస్తూ ఉంటారు. ఇప్పుడు అలా కాదు, జాబులు లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు డిఫెన్స్ మీద పడినారు అనమాట. అందువల్ల వాళ్ళు ఏం చేసినారు, నువ్వు కాకపోతే ఇంకోడు, ఇంకోడు కాకపోతే నేను కాకపోతే ఇంకోడు, ఏదో అంటారు చూడు, సీత కాకపోతే గీత, గీత కాకపోతే రీత అనే టైపు. మనం రాకపోతే ఇంకోడు ఎవరో వస్తారనమాట. ఒక జాబ్ నోటిఫికేషన్ ఒక పోస్ట్ ఉందని చెప్తే కొన్ని లక్షల మంది అప్లై చేస్తారు. సో అంత హెవీ కాంపిటీషన్ అయిపోవడం వల్ల ఫస్ట్ 6 నెలల్లోనే మీకు ఒకసారి లెటర్ వస్తుంది, వార్నింగ్ లెటరు, తర్వాత రెండోసారి డిస్మిస్ అయిపోతుంది అంతే. 6 నెలల తర్వాత మీరు 6 నెలలు దాటిపోయి మీరు ఇంటికాడ ఇంకా ఉన్నారంటే మీరు ఇంక మర్చిపోండి, ఇంక ఛాన్స్ అనేది మీకు లేదు. సో దయచేసి మీరు నాకు మెసేజ్ చేసినా వేస్ట్, మీ టైం వేస్ట్ అంతే. మీరు నాకు మెసేజ్ చేసి నాకు ఫోన్లు చేసి నేను ఫోన్ లిఫ్ట్ చేయకుండా మీరు ఇబ్బందులు పడుకొని మీరు నన్ను తిట్టుకోవడం వల్ల నాకు వచ్చే నష్టం ఏంటి లేదు, కానీ అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోవద్దండి, వేరే ఏదైనా చదువుకోండి. సో రాదు ఇంకా రాదు, రెండోసారి కాల్ లెటర్ కూడా రాదు ఇంకా. ఎందుకంటే ఏదైనా బై మిస్టేకు ముందేమన్నా వచ్చేసి చెప్పలేం, కానీ ఇంకైతే రాదు. సో 6 నెలలు దాటితే ఇంకా మిమ్మల్ని జాబులో నుంచి పీకేస్తారనమాట. సో మా దాంట్లో ఒకడు మా బ్యాచ్లో సెలెక్ట్ అయిన వాడు ఒకడు, తన పేరు నేను చెప్పను కానీ వాడు ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్, వాడు వీడియో చూస్తాడనమాట. సో ఏమంటే శ్రీకాకుళం. సో శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ అటు సైడ్ ఉన్న వాళ్ళ పరిసర అంటే ఆ రెండు డిస్ట్రిక్ట్లే కాదు కానీ ఆ చుట్టుపక్కల ఆ పరిసర ప్రాంతాలు చాలా కష్టజీవులు అనమాట. కూలి పని చేసుకొని సంపాదించుకొని ఆ డబ్బులతో ప్యాషన్గా డిఫెన్స్ జాబ్స్కి వస్తారనమాట. సో అదొక వరి పంట లాంటిది అనమాట. ఆ వరి పంటలో ఈడొక కలుపు మొక్క, ఫ్రాంక్గా చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు ఆ సైడ్ ఉండే వాళ్ళు అలాంటి పనులు చేయరు, ఎందుకంటే డిఫెన్స్ అంటే పిచ్చి ప్రాణం, కష్టమైన నష్టమైన ప్రాణమైన భరిస్తారు. సో అలాంటి దాంట్లో వీడొక కలుపు మొక్క అనమాట. సో ఏది సంథింగ్ ఆ అమ్మాయిని లవ్ చేశాడు, అది నచ్చలేదని ఆ అమ్మాయికి ఏదో సంథింగ్ ఏదో ప్రాబ్లం, ఏదో పెళ్లి జరుగుతుంది ఏదో కాన్సెప్ట్తో ఈ జాబ్ను వదిలేసి వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇంటికాడ ప్రైవేట్ జాబ్గా జాయిన్ అయినాడు. 21,000 అదేదో ఏదో ఊరు కూడా చెప్పాడు, రాజాం దగ్గర ఏదో సంథింగ్ ఏదో చెప్పాడు, ఏదో కంపెనీ ఉంది అదేదో ఏదో చేస్తాను అని చెప్పాడు. మా ఫ్రెండ్స్ ఉన్నాం దగ్గర దగ్గర, మేము నా శ్రీకాకుళం వాళ్ళు మేము దగ్గర దగ్గర 9 మంది 10 మంది ఉన్నాం. శ్రీకాకుళం విజయనగరం అంతా కలిసి మా ఫ్రెండ్స్ అంతా. ఫస్ట్ నాకు ఫోన్ చేస్తాడు, నన్ను డబ్బులు కావాలంటాడు, 1000 రూపాయలు లేదా 2000 ఎంత సంథింగ్ అడతాడు అనమాట. నేను ఏదో ఒకరిని తక్కువ అంచనా కాదు, మీకు క్లారిటీ చెప్తాను, రియాలిటీ మీరు తెలుసుకోవడం కోసం. నన్ను అడతాడు ఒక 1000 రూపాయలు, సరే నేను 1000 రూపాయలు వేస్తాను. తర్వాత వారం 2 వారాల తర్వాత మళ్ళీ నేను డబ్బులు అడతాను, ఏరా నాకు డబ్బులు వేసినాను కదా నువ్వు డబ్బులు ఎందుకు లేదురా అని అడిగినా అనుకోండి, నెక్స్ట్ ఇంకోటికి ఫోన్ చేస్తాడు, రే మామ నాకు 1000 రూపాయలు కావాలంటాడు. వాడి దగ్గర 1000 రూపాయలు తీసుకుంటాడు. 1000 కాదు, అటు వేలు ఉంటాయి అనమాట, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో వాడి దగ్గర 1000 ఎంతో సంథింగ్ తీసుకుంటాడు. తీసుకొని నాకు ఇవ్వాల్సిన డబ్బులు వాడి దగ్గర చేసిన అప్పుని నాకు ఇవ్వాల్సిన డబ్బు నాకు ఇచ్చేస్తాడు. నాకు ఇచ్చేసి వాడిని ఇంకా వాడి డబ్బులు వాడిచ్చిన వాడి దగ్గర తీసుకున్న డబ్బులు వాడుతూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ వాడు అడిగినాడు ఏరమ్మా నా డబ్బులు నాకు ఇరా అన్నాడు అనుకో, ఇంకోటి థర్డ్ పర్సన్ ఫోన్ చేస్తాడు అనమాట. సో ఇలా తిప్పుతున్నారు. కానీ ఏమంటే అభిమానంతో ఇస్తున్నాం అంతేకాదు తప్ప వాడు చేసిన తప్పు వాడికి తెలియట్లేదు. ఇప్పుడు వాడు లోన్ తీసుకునేవాడు 20,000 వాడు కట్ అవుతుంది, వాడికి 21,000 జీతం ఆడ ప్రైవేట్ కంపెనీలో, 20,000 బ్యాంక్కి ఇస్తున్నాడు, 1000 రూపాయలు వాడి ఖర్చులకి. ఇప్పుడు ఎలాగో గడిచిపోతుంది, రేపు మర్నాడు వాడికి పెళ్లి చేసుకుంటాడు, వాడి పెళ్ళాన్ని నేను మెయింటైన్ చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ నేను చూసుకోవాలి, వీడి ఇంతటికి వీడేం మెయింటైన్ చేయాలి, రేపు మర్నాడు వాడికి పిల్లలు పుడితే వాడి పిల్లలు ఎలా సాకాలి, ఇవన్నీ ఆలోచనకి రావు అనమాట. నాకు నచ్చలేదు, నాకు కష్టంగా ఉంది, నన్ను కొడుతున్నారు, ఇవన్నీ ఒక అబ్బాయిగా ఇవన్నీ తట్టుకోవాలి. అవి తట్టుకుంటేనే సోల్జరు, అవి తట్టుకోకుండా నువ్వు పారిపోస్తే వాడు పిరికివాడు అంటారు అనమాట, వాడికి పిరికివాడే. సో అలా పిరికి వాళ్ళు మీరు వెళ్తానంటే వెళ్ళుకోండి అంతే, మీ నష్టం. మీరు నా ఛానల్ ఫాలో అయితే అవ్వండి, అవ్వకపోతే పోండి, వచ్చే నష్టం పెట్టలేదు అనమాట. సో అలా పిరికి వాళ్ళు వెళ్తూ ఉంటారు, 100లో 10 మంది వెళ్తూ ఉంటారు అనమాట. అది వెళ్ళే వాళ్ళు పట్టించుకోను, వాడు ఎవరో చెప్తా ఉంటాడు ఇంకో ఛానల్లో లేకపోతే ఇంకో దేంట్లోనే ఏదో చెప్తారు వాళ్ళకి నచ్చినట్టు, అది నచ్చలేదు ఇది నచ్చలేదు. నచ్చకపోతే ఎవడికి నష్టం? ఇప్పుడు నువ్వు నేను వెళ్ళకపోతే ఎవడికి నష్టం? నేను రాకపోతే ఇంకో 100 మంది వస్తారు, ఇంకో 100 మంది జాయిన్ అవుతారు దాంట్లో అనమాట. సో ఇప్పుడు నేను అంటే నేను కాదు సార్, నేను వద్దు, వేరే వాడు సంథింగ్ అనుకోండి, వేరే వాడు ఇప్పుడు నా ఫ్రెండ్ వేరే వాడు శ్రీకాకుళం వాళ్ళు చాలామంది ఉన్నారు. వాడికి ఇప్పుడు వాడి జీతం, వాడికి వచ్చే జీతం కాకుండా వాడికి వచ్చే రిస్క్ అలవెన్స్ అంటారు అనమాట. బార్డర్లో ఉంటే రిస్క్ అలవెన్స్, వాడు బార్డర్ అలవెన్స్ మా ఫ్రెండ్కి చెప్తాను, నా గురించి కాదు మా ఫ్రెండ్కి చెప్తాను. సో వాడికి 26,000 రూపాయలు రిస్క్ అలవెన్స్ వస్తుంది అనమాట. ఓన్లీ జీతం కాకుండా 26,000 రిస్క్ అలవెన్స్. కానీ ఇంటికి పారిపోయినోడి జీతం ఎంత? 21,000. అంటే వాడు రోజంతా 8 గంటలు 9 గంటలు 10 గంటలు సంపాదించే జీతం వాడు జస్ట్ ఊరికే బార్డర్లో ఉంటే వాడు సంపాదించే జీతం కంటే తక్కువ సంపాదిస్తున్నాడు వాడు. వాడు 26,000 వాడు ఓన్లీ రిస్క్ అలవెన్సే, జీతం కాకుండా. ఇంక జీతం దానికి ఇంటూ 3 2నో 3నో వేసుకోండి, అంత జీతం వస్తుంది అన్నమాట. సో ఆ రోజు పారిపోకుండా కష్టమో నష్టమో భరించాడు, ఇప్పుడు హాయిగా ఉన్నాడు. జాబ్ ఉంటే ఏదో ఒక అమ్మాయిలు వస్తారు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కోసం వచ్చే వాళ్ళే మనం నిలబడతారు. నేను వెళ్తేనే ఆ అమ్మాయి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటుంది, నేను కానీ వెళ్ళకపోతే వేరే వాడిని చేసుకుంటుంది అంటే అలా వెళ్ళిపోయే వాళ్ళ గురించి మనం బాగోదు, మన లైఫ్ స్పాయిల్. ఇప్పుడు వాడి లైఫ్ స్పాయిల్ అయిపోయింది. ఆ అమ్మాయి ఉన్నిందంటే అది కూడా లేదు, ఆ అమ్మాయి వేరే వాడిని చేసుకుని వెళ్ళిపోయింది అనమాట. ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ దూల కార్యక్రమాలు అనమాట. సో ఇది ఫ్రాంక్గా చెప్తే, సో అలాంటి పనులు పెట్టుకోవద్దండి. మీకు నాలెడ్జ్ ఉంటే వేరే జాబ్ కొట్టండి, అందులోనే ఉండండి, వేరే జాబులు కొట్టండి, ఇంకా బెటర్ సక్సెస్ అవ్వండి. వేరే జాబ్ వచ్చిన తర్వాత కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత వేరే జాబ్కి వెళ్ళిపోండి. అంతేగాని మా అమ్మాయి ఆ అమ్మాయి పిలిచింది, లేకపోతే ఇంట్లో వాళ్ళు వద్దన్నారు, వాళ్ళు వద్దంటారు ప్రస్తుతానికి, తర్వాత శాశ్వతంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యేది నీకే, ఇబ్బంది పడేది మీరే. నేనేం ఇబ్బంది పడను, నా డబ్బులు నాకు వస్తాయి. సో చెప్పేవాడికి ఏంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే వాడి డబ్బులు వాడికి వస్తాయి అనమాట. సో చెప్పేవాడు ఎవడు పోడు వదిలేసి జాబు, ఎందుకంటే వాడికి అవసరం నీడ్ ఉంటుంది అనమాట.
సో మీరు తొందరపడి మీరు పోయారనుకో ప్రాబ్లం ఎదుర్కొనేది మీరే. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నాకు నష్టం రాదు, చెప్పేవాడికి నష్టం రాదు, మధ్యలో బలైపోయేది మీరు. సో అది తెలుసుకొని కష్టమైనా నష్టమైనా దెబ్బలైనా ఏదైనా భరించాలి. అదే మగవాడు. అది ఎవరైనా సరే. అమ్మాయిలు చేస్తున్నారు ట్రైనింగ్లో, అమ్మాయిలు బెస్ట్ ఫిజికల్ అయిపోతున్నారు, అబ్బాయిలు వెళ్ళిపోతున్నారు చూడు, అదొక్కటే సిగ్గుచేటు అనమాట. సో దాన్ని గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని జాబులు వదలబాకండి. ఒకసారి వదిలితే మళ్ళీ రెండోసారి రావడం చాలా కష్టం. ఎంతమందిని చూసినానంటే నిజంగా నేను ఒక 400-500 మందిని చూసింటా. ఇప్పుడు ఒక 5-6 నోటిఫికేషన్లు, ఒక 6-7 అనుకోండి, 6-7 కంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఒక 500-600 మందిని చూసింటా మన సబ్స్క్రైబర్లు ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మెసేజ్ చేసిన వాళ్ళు. సో అలాంటి పరిస్థితులు ఉంటాయి. ఒకసారి పాస్ అయిపోతారు లక్ ప్రకారమో లేకపోతే కష్టపడు, మళ్ళీ రెండోసారి వచ్చే కొద్దీ మళ్ళీ కట్టాపులు పెరుగుతుంది, మళ్ళీ పాస్ అవుతాడంటే గ్యారంటీ ఉండదన్నమాట. ఇవన్నీ చూసుకొని ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఆలోచించుకొని చేసుకోండి. నువ్వు సక్సెస్ అయితేనే నీ వెనకాల అందరూ వస్తారు. నువ్వు కానీ ఫెయిల్యూర్ అనుకో, మీ ఇంట్లో కుక్క కూడా మీ వెనకాల రాదన్నమాట. అది తెలుసుకోండి. సో ఇది వీడియో. Thank you.